రాష్ట్రంలో మూడో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్కు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో రేపు 182 మండలాల్లో 4157 గ్రామ పంచాయతీలో కూడా పోలింగ్ జరగబోతుంది. ఒకసారి మెదక్ జిల్లాకి వెళ్దాం. మెదక్ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు. మల్లారెడ్డి, చెప్పండి, జిల్లా వ్యాప్తంగా ఎన్ని ఏకగ్రీవాలు ఇవ్వడం జరిగింది? మరి ముఖ్యంగా రేపు ఎన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి పోలింగ్ జరగబోతుంది? పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా రేపు జరిగే మూడో విడత జరిగే పోలింగ్లకు ఏర్పాట్లు అయితే ప్రశాంతంగానే కొనసాగుతున్నాయి. డిఆర్సీ సెంటర్ లో కూడా ఎన్నికల సామగ్రిని డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. మొత్తము 13,481 మంది అధికారులు అయితే విధులు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తము సంగారెడ్డి, Siddipet లో 9 మండలాలు, సంగారెడ్డిలో 8, మెదక్లో 7 మండలాల్లో అయితే ఓటింగ్ జరగనుంది. మొత్తానికైతే చూసినట్టుంటే 52 స్థానాలు అయితే ఏకగ్రీవమయ్యాయి. మిగతా 518 స్థానాలలో సర్పంచ్ స్థానాల్లో ఎన్నికలు జరగనున్నాయి. మొత్తానికి 518 స్థానాలకు గాను 1691 మంది అభ్యర్థులు అయితే పోటీ పడుతున్నారు. అదేవిధంగా 33,939 వార్డు సభ్యులకు గాను 10,284 మంది అభ్యర్థులు అయితే పోటీ పడుతున్న పరిస్థితి నెలకొంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అయితే మొదటి విడత, సెకండ్ విడత, రెండో విడత పోలింగ్ అయితే ప్రశాంతంగా కూడా జరిగింది. కౌంటింగ్ కూడా ప్రశాంతంగా కొనసాగింది చెప్పవచ్చు. ఇప్పుడే మూడో విడతలో కూడా మొత్తం అయితే 92 సమస్యాత్మక కేంద్రాలను అయితే గుర్తించారు. సమస్యాత్మక కేంద్రాల్లో సాయుధ బలగాలతో గట్టి భద్రతా బందోబస్తును కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మూడు జిల్లాల పోలీస్ అధికారులు అయితే చర్యలు తీసుకొని వాళ్ళ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైనా సరే ఎన్నికల ఉల్లంఘనకు పాల్పడినైతే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పోలీస్ అధికారులు అయితే హెచ్చరించే పరిస్థితి. అంతేకాకుండా ఇటు సంగారెడ్డి, Siddipet, మెదక్ మూడు జిల్లాల కలెక్టర్ అయితే ఇప్పటికే ఎన్నికల పరిశీలకులతో పాటుగా రాష్ట్ర ఎన్నికల పరిశీలకులతో పాటుగా మొత్తం పోలింగ్ కేంద్రాలను అయితే పరిశీలన జరిగింది. ఏదైతే పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారో ఆ పోలింగ్ బూత్ల వద్ద కూడా భద్రతా ఏర్పాట్ల పైన కూడా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఓటర్లకు అనుగుణంగా ఏ విధంగా తాగునీటి సదుపాయం కానీ, షామియానా కానీ ఇదే విధంగా ఇది వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే నెలకొంది. సిరాజ్, మొత్తానికైతే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొదటి, రెండో విడత ప్రశాంతంగా జరిగింది. మూడో విడత కూడా ఎన్నికలు ప్రశాంత విధంగా సజావుగా సాగేందుకే అధికారులు మొగ్గు చూపుతున్నట్టు కూడా కనబడుతుంది. సిరాజ్,
ప్రశాంతమైనటువంటి వాతావరణంలో తొలి విడతలు సాగినటువంటి నేపథ్యంలో చివరి విడత కాబట్టి అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాయి. కాబట్టి ఈ విడతలో మాత్రం అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ బూత్ల వద్ద మరి ముఖ్యంగా సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ బూత్లు, వెబ్కాస్టింగ్ నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలు ఇవి ఎంతవరకు ఉండడం జరిగింది, వాటి మీద ఎలాంటి ఫోకస్ పెట్టారు?
మొత్తం మీద 92 సమస్యాత్మక కేంద్రాలలో వెబ్ కాస్టింగ్ అయితే ఏర్పాటు చేశారు. అదే కంట్రోలింగ్ రూమ్ ఏదైతే కలెక్టరేట్ల కంట్రోలింగ్ తో అనుసంధానం చేసుకొని వెబ్ కాస్టింగ్ కూడా పెట్టడం జరిగింది. మూడంచెల భద్రతా వ్యవస్థ, ఇటు సాయుధ బలగాలతో పాటుగా అటు మిలిటరీ, ఇటు సెంట్రల్ ఫోర్స్ ఇటు మన స్టేట్ ఫోర్స్ తో పాటుగా మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. సమస్యాత్మక పోలింగ్ పైన ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో ఇప్పటికే సాయుధ బలగా అయితే కవాతు కూడా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఈ మొదటి రెండవ విడత పైలో ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టే కొనసాగింది. ఇప్పుడు మూడో విడతలో కూడా మొత్తానికైతే చూసినట్టుంటే ఇటు చేర్యాల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు, ఇటు నారాయణఖేడ్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు, అటు జహీరాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు, అయితే ఈ నర్సాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. మీకు ఈ మొత్తానికైతే చూసినట్టుంటే మొదటి రెండు విడతల కంటే మూడో విడతలనే గట్టి పోటీ ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ కాంగ్రెస్ అన్నట్టుగా కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు.